ఉదయాన్నే పరగడుపున తినకూడని ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయాన్నే లేవగానే అరటిపండు లేదా కాఫీ తాగటం చాలా మంచిదని చాలా మంది చెప్తుంటారు. కానీ ఇది నిజం కాదు. అయితే ఉదయాన్నే లేవగానే తినకూడని కొన్ని ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాటి గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉదయాన్నే పరగడుపున తినకూడని ఆహార పదార్థాలలో అరటిపండు ఒకటి. యాంటీ ఆక్సిడెంట్లు, పోషకాలు మరియు ఫైటోకెమికల్ను ఎక్కువగా కలిగి ఉండే అరటిపండు ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలను ఇస్తుంది. కానీ ఉదయాన్నే ఖాళీ కడుపుతో అరటి పండును తినకూడదు. రోజు ఉదయాన అరటి పండును తినటం వలన శరీరంలో మెగ్నీషియం స్థాయిలు పెరిగి రక్తంలోని మెగ్నీషియం మరియు కాల్షియం స్థాయిలలో గణనీయ మార్పులకు కారణమవుతుంది. కాఫీ మరియు టీ. టీ తాగటం వలన చాలా రకాల ప్రయోజనాలను పొందవచ్చు. కానీ ఆమ్ల గుణాలను కలిగి ఉండే ఈ ద్రావణాలు ఖాళీ కడుపుతో తాగటం వలన జీర్ణాశయంలో మార్పులు వస్తాయి. దీనితో పాటుగా కెఫిన్ను ఎక్కువగా కలిగి ఉండే కాఫీ కూడా ఖాళీ కడుపుతో తీసుకోవటం అనారోగ్యకరమనే చెప్పాలి. ఖాళీ కడుపుతో టీ లేదా కాఫీ తాగడానికి ముందు ఒక గ్లాస్ మంచినీరు తాగటం మంచిది. ఖాళీ కడుపుతో కారపు ఆహారాలను తినటం ప్రమాదమనే చెప్పాలి. ఈ కారపు ఆహారాలు జీర్ణాశయంలో ఉండే సహజ యాసిడ్ స్థాయిలను ప్రభావితపరిచి జీర్ణాశయం లోపలి పొరలో రసాయనిక చర్యలకు కారణమవుతుంది. టమాటాలు. టమాటాలు తీయగా, రసపూరితంగా మరియు మంచి రుచిని కలిగి ఉంటాయి. కానీ ఖాళీ కడుపుతో వీటిని తినకూడదు. టమాటాలో ఉండే యాసిడ్లు జీర్ణాశయంలో ఉండే యాసిడ్లతో మిళితం చెంది వివిధ రకాల జెల్లీ వంటి పదార్థాలను విడుదల చేస్తాయి. వీటి వలన stomach కాల్కులస్ కలుగుతుంది, అంటే కడుపురాలు ఏర్పడటం. కోలా మరియు సోడాలు. కృత్రిమ చక్కెరలను కలిగి ఉండే కోలా మరియు సోడాలు ఖాళీ కడుపుతో తీసుకోవడం చాలా అనారోగ్యకరమని చెప్పవచ్చు. వీటిలో అధిక మొత్తంలో ఉండే కార్బోనేటెడ్ యాసిడ్లు జీర్ణాశయంలో ఉండే యాసిడ్లతో మిళితం చెంది వామిటింగ్స్ మరియు గుండె మంట వంటి చాలా రకాల ఆరోగ్య సమస్యలను కలుగజేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.